అన్ని విత్తనాలు అనుకుంటా మేడం, నర్సరీలో పెంచే నారు.
నమస్కారం, నా పేరు జలంధర్. నేను ఉద్యాన శాఖ అధికారిని, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్లలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది హైటెక్ నర్సరీ. ఇక్కడ మనం హైటెక్ నర్సరీలో కూరగాయల నారును పెంచడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఇది ఆటోమేటిక్ సీడ్ సోయింగ్ మిషన్. దీని పేరు అర్బినతి. ఇది మనము ఇటలీ నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. దీని కాస్ట్ మనకి అరౌండ్ ముప్పై లక్షల రూపాయల వరకు ఉంటుంది. మనకి ఇప్పుడు మన తెలంగాణలో ఇవి రెండు ఉన్నాయి. ఒకటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్లో, ఇంకొకటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ములుగులో ఉండడం జరిగింది. రెండు సివైల్లో కూడా రెండు రెండు ఆటోమేటిక్ సీడ్ సోయింగ్ మిషన్స్ మనం నడిపిస్తున్నాము. ఇక్కడ మనకు ఈ ఆటోమేటిక్ సీడ్ సోయింగ్ మిషన్ ద్వారా, ఎందుకంటే ఈ లేబర్ మ్యాన్ పవర్ తగ్గించి ఒక రోజులో మనం ఎక్కువ సీడ్స్ను సో చేయడానికి ఉపయోగించడం జరుగుతుంది. దీని కెపాసిటీ వచ్చేసి ఒక గంటకు ఇరవై వేల నుంచి ముప్పై వేల సీడ్స్ని సోయింగ్ చేయడం జరుగుతుంది. ఇలా మనం ఒక రోజులోనే మనకు మనకు కావాల్సినటువంటి ఒక ఐదు లక్షల కెపాసిటీ హైటెక్ ఛాంబర్ని మనం ఒక రోజులో సోయింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు మెయిన్ ప్రధానంగా ఈ నారుని ఎందుకు మనం ఇలా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగిందంటే, ఇప్పుడు బయట ప్రైవేట్ నర్సరీలో నాణ్యమైన నారు రైతుకు అవైలబుల్గా లేదు. చాలా ఎన్నో రకాల డిసీజ్తో ఉన్నటువంటి నారులు, చాలా గ్రోత్ తక్కువగా ఉన్న నారును ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు క్వాలిటీ మీడియా అనేది వాడడం లేదు. మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఇది కోకోపీట్, ప్రాసెస్డ్ కోకో బిట్స్ను మనం కోకోపీట్ బ్రిక్స్ను మనం బెంగళూరు నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫైవ్ కేజీ బ్రిక్స్. దీన్ని మనం వాటర్లో డైల్యూట్ చేస్తే ఇది మనకి ఇరవై ఐదు కిలోల కోకోపీట్ వస్తుంది. ఈ కోకోపీటు మనము పర్లైటు, వర్మిక్లైట్ ఈ మూడింటిని three is to one is to one రేషియోలో మిక్స్ చేసుకొని పాటింగ్ మిక్చర్గా మనము వాడడం జరుగుతుంది. సో కానీ ఇది పర్లైటు, వర్మిక్లైటు చాలా అధిక ధరతో కూడుకున్నాయి కాబట్టి ప్రైవేట్ నర్సరీలో ఎక్కువగా వాడరు. వీటికి ఉన్నటువంటి అనుకూలతలు ఏంటంటే, ఎప్పుడైతే ఎక్కువ వాటర్ కనుక మనం ఇచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ అవ్వడానికి ఈ పర్లైట్ అండ్ వర్మిక్లైట్ మనకు తోడ్పడుతుంది. ఈ వర్మిక్లైట్ ఉన్నటువంటి కాల్షియం అండ్ మెగ్నీషియం ఆ లవణాలు అనేటివి మనకు ఆ సీడ్ యొక్క జర్మినేషన్కు తోడ్పడతాయి. అందుకని ఈ, ఈ మూడు మెటీరియల్ మనం వాడడం వల్ల మొక్క యొక్క నాణ్యమైన దిగుబడిని మనం సాధించవచ్చు. అందుకే రైతులు ఫస్ట్ క్రాప్ వేయడానికి ముందే మంచి నాణ్యమైన నారును సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నాణ్యమైన నారుతోటే మనకు మంచి అధిక దిగుబడిని అనేది పొందవచ్చు.